నేను నిన్ను కవర్ చేశాను కదా, నేను కవర్ చేశాను.
ఇట్లా పైకి ఎక్కండి. సార్, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్. సార్, మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
కూర్చోబెట్టండి సార్, లేకపోతే
అర్చన. మొబైల్ ఆన్ వీల్స్ అన్నమాట. మన ఇంటి దగ్గరికి వెళ్ళి లేదంటే స్కూల్ దగ్గరికి వెళ్ళి.
రైటా?
Okay sir.
Suit కేసులో మొత్తం.
Portable dental unit.
Scaling కూడా.
ఈ మొబైల్ డెంటల్ క్లినిక్ స్టార్ట్ చేసిన సందర్భంగా ఇంకొక ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేస్తున్నాము సోమవారం నుంచి. దీని థీమ్ ఏంటంటే నారాయణ చిన్నారి చిరునవ్వు అని చెప్పేసి. మనము డిఎంఎన్హెచ్ఓ గారి పర్మిషన్తో, డిఈఓ గారి పర్మిషన్తో nellore రూరల్ అండ్ అర్బన్లో ఉన్న మున్సిపల్ స్కూల్స్, దాదాపు 180 మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయి. ఈ 180 మున్సిపల్ స్కూల్స్లో మేమే అక్కడికి వెళ్ళి ప్రతి చైల్డ్కి స్క్రీనింగ్ చేసి వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక షార్ట్ టర్మ్ ప్రోగ్రామ్ కాదు, ఒక లాంగ్ టర్మ్, ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది మాకు 180 స్కూల్స్ కవర్ చేయాలి అంటే, ఎందుకంటే చాలామంది పిల్లలు ఉంటారు. అండ్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇది. అంటే మా మోటో ఏంటంటే "Prevention is better than cure" అనే ఒక మోటోతో, అంటే చిన్నపిల్లల్లోనే మనం అరికట్టితే వాళ్ళకు రాబోయే జబ్బులు ఐడెంటిఫై చేసి అవి రాకుండా చూసుకొని, పిప్పి పళ్ళు రాకుండా చూసుకొని, ఇవన్నీ ముందుగానే ప్రివెంటివ్ మెజర్స్ తీసుకుంటే వాళ్ళు పెద్ద అయ్యాక they will have better oral health అనేది ఆ కాన్సెప్ట్తో ఇది నారాయణ చిన్నారి చిరునవ్వు అని స్టార్ట్ చేస్తున్నాము. దీంట్లో మా pediatric dental department plus community department, అన్ని స్పెషాలిటీస్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యేసి దీన్ని ఒక సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్గా చేయాలని మా ఇది. సో అన్ని స్కూల్స్, మేము ఆల్రెడీ చాలా స్కూల్స్ని కాంటాక్ట్ చేసాము. మాకు చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది మున్సిపల్ స్కూల్, గవర్నమెంట్ స్కూల్స్ నుంచి.
సంచార దంత వైద్య సేవలు అందించడానికి nellore జిల్లా ప్రజలకి నారాయణ దంత కళాశాల యాజమాన్యం, వాళ్ళ ప్రిన్సిపాల్, ప్రొఫెసర్స్ అందరూ కూడాను ఈరోజు సంచార వాహనాన్ని వైద్య సేవలు అందించే దానికోసంగా ప్రారంభించడం జరిగింది. ఇది ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే, దంత వ్యాధులపైన వచ్చే వ్యాధులను ప్రజలకు అవగాహన కలిగిస్తూ సంచార వాహనం ద్వారా జిల్లాలో ప్రతి మారుమూల ప్రదేశంలో కూడా వైద్య సేవలు అందించే విధంగా అక్కడ ఆ వాహనంలో కూడా 10 మంది స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉంటారు. ఆ వాహనంలో హాస్పిటల్లో ఏ విధంగా మనకి అన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయో అదేవిధంగా ఆ వాహనాన్ని లేటెస్ట్గా ఉండే టెక్నాలజీ ప్రకారం ఆ వాహనంలో ఎక్విప్మెంట్ అంతా అరేంజ్ చేయడం జరిగింది. దానికంతా కూడా జనరేటర్ కనెక్షన్ ఇచ్చి, శాటిలైట్ కనెక్షన్ ఇచ్చి, అన్ని విధాల సౌకర్యాలు ఆ వాహనాన్ని కల్పించి దంత వ్యాధుల పైన ఇప్పుడు ఎన్ని రకాల వ్యాధులు వస్తున్నాయో అందరికీ తెలిసిన విషయమే. దాన్ని నివారించడం ఎలా అనేది ప్రజలకు అవేర్నెస్ కల్పిస్తూ ఎక్కడికక్కడ వైద్య సేవలు అందించే విధంగా నారాయణ దంత కళాశాల వారు ఇంకొక 4 స్టెప్స్ ముందుకేసి వైద్య సేవలు ప్రజల వద్దకి వైద్య సేవలు అందించే విధంగా ఈ వాహనాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ వైద్య సహకారం ప్రజలందరూ కూడా గమనించి అందరూ ఉపయోగించుకుంటారని నేను కోరుకుంటున్నాను. దానికి ఇంకా ఈ వైద్య సేవలు రూట్ లెవెల్లో అందరికీ అందే విధంగా మా సంస్థ, మా ప్రొఫెసర్స్ అందరూ కూడా, డాక్టర్స్ అందరూ కూడా దీన్ని బాగా చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అంత ఫ్రీ ఆఫ్ కాస్ట్. అంటే ఎక్స్రేస్ అవన్నీ ఉంటాయి ఫ్రీ ఇంతవరకు. దానికి మిగతా మెడికల్ ఖర్చులు అవన్నీ ఉంటాయి కాబట్టి అవి వాళ్ళు చేసుకోవాల్సి వస్తుంది. మెడిసిన్స్ అటువంటి పళ్ళుకి ఏ సంబంధించి వ్యాధులైనా క్లీన్ చేయడం కావచ్చు, దంతాల్లో వచ్చే పిప్పి పన్ను కావచ్చు, దంత సిమెంట్ పెట్టడం కావచ్చు, రకరకాల వ్యాధులు అయితే దంతకు సంబంధించిన వ్యాధులు ఏని ఇంక్లూడింగ్ క్యాన్సర్తో పాటు ఐడెంటిఫై చేసే విధంగా క్యాన్సర్ ఈ వ్యాధులు కూడా ఐడెంటిఫై చేసే రకంగా వ్యాన్లో అన్ని సౌకర్యాలు కల్పించారు. దానికి తగ్గ సిబ్బందిని కూడా ఆ వ్యాన్లో మా డాక్టర్స్ అందరూ కూడా, ఆల్ టెక్నికల్ డాక్టర్స్ అందరూ కూడా, అన్ని స్పెషలైజేషన్ సంబంధించిన డాక్టర్స్ కూడా ఆ వ్యాన్లో 10 మంది డాక్టర్స్ ఉండే రకంగా ఆ వ్యాన్లో అరేంజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలు వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.